Hi friends, welcome to Kavitha Sushanth blogs. ఈరోజు వచ్చేసి ఓట్స్ పాయసం హెల్తీగా నేను షుగర్ లేకుండా చేస్తున్నాను. ఓకేనా? ఇది ఎలా తయారు చేయాలో ముందుగా మనం ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దామండి. కొత్తగా నా ఛానల్ చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం.
చూడండి, ఫస్ట్ అయితే నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను, బాగా మసలు పెట్టుకుంటున్నాను. అలాగే
ఒక ఫోర్ ఇలాచి నేను ఇలా పొట్టు తీసేసి దంచి పెట్టుకున్నానండి. దంచి పెట్టుకొని ఆల్రెడీ నేను పాలలో వేసేసుకున్నాను. ఓకేనా?
అది వీడియో తీయలేదు. ఇప్పుడు ఈ పాలు ఇలాచి మిక్సీ అట్లా దంచి నల్లగొట్టి వేసుకున్నాం కదా ఇలాచి, అదంతా మనకు పాలల్లో బాగా మసిలితే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అందుకే నేను పాలు మసిలేటప్పుడే ఆ ఇలాచి కూడా వేసేసుకున్నాను. బాగా పాలు మసలాలి ఇప్పుడు ఫస్ట్ అయితే.
చూడండి, ఇప్పుడు ఓట్స్ ఇవి ఈ గ్లాసు ఓట్స్ తీసుకున్నాం అనుకోండి, మనం గ్లాస్ ఓట్స్కి మూడు గ్లాసుల పాలు పోయాలన్నమాట. ఓకేనా? గ్లాస్ ఓట్స్ తీసుకుంటే మూడు గ్లాసుల పాలు పోయాలి. మీకు కొలత కావాలనేసి నేను ఇలా చెప్తున్నాను.
చూడండి, పాలు అయితే మసులుతున్నాయి. చూడండి, నేను ఓట్స్ అయితే వేసుకుంటున్నాను. ఒకేసారి వేయొద్దు, ఎందుకంటే పాలు పొంగుతాయి, ఎందుకంటే మసులుతుంటాయి కదా అప్పుడు వేస్తే. ఓకేనా? నాకు సిక్స్ గ్లాసెస్ పాలు ఉన్నాయి కాబట్టి నేను టూ గ్లాసెస్ ఓట్స్ అయితే వేసుకున్నా. ఓట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకొని, మనకు కొంచెం చిక్కగా కావాలనుకుంటే ఓట్స్ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మనకు కొంచెం పలసగా కావాలనుకుంటే ఓట్స్ అయితే కొలత ప్రకారం వేసు చిక్కగా కావాలనుకుంటే కొలత ప్రకారం నేను చెప్పినట్టు వేయండి. కొంచెం పలసగా కావాలనుకుంటే కొంచెం తగ్గించేయండి. ఓకేనా? అలానే నేను ఇందులో కొన్ని కిస్మిస్లు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఓట్స్ అనేది బాగా మనకు ఉడకాలి.
షుగర్ కూడా వేయొచ్చు, కానీ అయితే షుగర్తో చేయట్లేదు. బెల్లము ఇది మనం కరగబెట్టుకుందాం.
చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే మనం స్టవ్ అయితే బంద్ చేసుకోవాలి. షుగర్తో వేసుకోవాలనుకుంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు షుగర్ వేసుకోండి. నేను బెల్లం వేసుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే బంద్ చేస్తున్నాను నేను స్టవ్. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ నేను బెల్లం సిరప్ అనమాట. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోండి. ఇది బెల్లం కొంచెం కరగబెట్టుకోవాలి. చూడండి, మనం ఈ గ్లాసు ఓట్స్ తీసుకున్నాం కదా, టూ గ్లాసెస్ ఓట్స్ తీసుకున్నాను కదా. స్వీట్ కావాలనుకుంటే టూ గ్లాసెస్ బెల్లం తీసుకోండి. కొంచెం స్వీట్ తక్కువ కావాలనుకుంటే గ్లాస్ మీద కొంచెం అలా తీసుకోండి. నేనైతే టూ గ్లాసెస్ తీసుకున్నాను. ఇప్పుడు బెల్లం అంతా బాగా కరగాలి. ఇది మన పాలు ఇవి ఓట్స్ ఉన్నాయి కదా, అవి చల్లారినాక ఈ బెల్లం సిరప్ అయితే దాంట్లో వేసుకోవాలి. షుగర్ వేసుకోవచ్చు కానీ ఇక అంత హెల్దీ కాదు. ఓకేనా? ఇప్పుడు మన ఓట్స్లో ఫైబర్ ఉంటుంది, పాలు కూడా హెల్దీ. దానికోసం మళ్ళీ షుగర్ వేయడం ఎందుకు అనేసి నేను బెల్లంతో చేస్తున్నాను అనమాట. బెల్లం అయితే హెల్దీ అనేసి ఇలా బెల్లంతో చేస్తున్నాను నేను. మీ ఇష్టం, మీరు షుగర్ అయినా వేసుకోవచ్చు. ఇంతకుముందు చూపించింది కదా, స్టవ్ ఆఫ్ చేసే ముందు అప్పుడు మీరు కొంచెం షుగర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలా బెల్లం వేసుకుంటున్నాను. చూడండి, బెల్లం అయితే కరిగింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ బంద్ చేసుకుందాం. బెల్లం సిరప్ కొంచెం చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
చూడండి, ఇలా పూర్తిగా చల్లారినాక రెండు బెల్లం సిరప్, ఓట్స్. ఇప్పుడు ఈ సిరప్ అయితే దీంట్లో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. టేస్ట్ బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇదంతా పూర్తిగా కలుపుకుందాం. చూడండి, ఎల్లాక గట్టిగా ఉంది. మనం బెల్లం సిరప్ వేసేసరికి లూజ్ అయిపోయింది. చూడండి, ఇంతే హెల్దీ హెల్దీ ఓట్స్ పాయసం అయితే రెడీ అయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తాను. Okay friends, bye.